హెల్త్ అని రాసి ఉంది. ధూమపానం అతి ప్రమాదకరం అని రాసి ఉంది. ఏకంగా మొబైల్ దగ్గర అయితే కాలాన్ని హరించును అని రాసి ఉంది. గుట్కాల దగ్గర అయితే క్యాన్సర్తో చంపేస్తా అని రాసి ఉందిరా. మన వైపు పోవద్దురా.
పదండ్రా, ముందుకు వెళ్దాం.
అబ్బా, చూసారా సిగరెట్ ఎంత బాగుందో?
ఏంటి, నేను నీకు నచ్చానా? నన్ను కాల్చుదాం అనుకుంటున్నావా? అయితే విను, నన్ను కానీ కాల్చితే నీకు ఆనందంతో పాటు అతి ప్రమాదకరమైన లంగ్స్ క్యాన్సర్ను భవిష్యత్తులో వరంగా ఇస్తాను. మరి కావాలా నేను?
వామ్మో, నాకు వద్దంటే వద్దు. నేను భవిష్యత్తులో డాక్టర్ని అవుదాం అనుకున్నాను. నాకు ఇప్పుడు ఇది అవసరమా? నీకో నమస్కారం, నాకు వద్దంటే వద్దు.
అబ్బా, ఆ మొబైల్ చూడు ఎంత బాగుందో. మొబైల్ అయితే ప్రపంచాన్ని చుట్టి రావచ్చు, ఎన్నో ఆటలు కూడా ఆడుకోవచ్చు.
ఏంటి, నేను నీకు కావాలా? నన్ను చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. నాలో మంచి ఎంత ఉందో చెడు కూడా అంతే ఉంది. నేను మీ చేతిలోకి వచ్చాక మీరు ఏది అడిగినా చూపిస్తాను. మీ కాలాన్ని మొత్తం హరిస్తాను. నన్ను నా చేతుల్లో పట్టుకొని కంట్రోల్ లేకపోతే అర్ధపాతాలని తొక్కేస్తా. తస్మాత్ జాగ్రత్త. మరి నేను కావాలా?
వామ్మో, వద్దంటే వద్దు. నాకు ఉద్యోగం చాలా అవసరం. నీకు ఒక నమస్కారం.
అబ్బా, ఆ మందేదో చాలా బాగుంది. తాగితే మత్తులో తేలొచ్చు.
ఏంటి, నీకు నేను కావాలా? నన్ను తాగుదాం అనుకుంటున్నావా? తాగుదాం అనుకుంటున్నావా? నేను మత్తునిచ్చి నీ బాధను పోగొడతాను అనుకుంటున్నావా? భ్రమలో ఉన్నావు. వ్యాపారం కోసం నన్ను తయారు చేశారు. నన్ను తాగితే నీ ఆరోగ్యాన్ని మొత్తం పాడు చేస్తాను. శరీరానికి ముఖ్య అవయవమైన లివర్ను తినేస్తాను. లివర్ను తినేస్తాను. నీ బంగారు భవిష్యత్తును పాడు చేస్తాను. కావాలా నేను?
వామ్మో, వద్దంటే వద్దు. నాకు ఎన్నో బాధ్యతలు ఉన్నాయి. నేను చక్కగా చదువుకొని మా అమ్మ మా నాన్నని బాగా చూసుకోవాలి. నీ జోలికి నేను రాను. నీకు నమస్కారం తల్లి.
అబ్బా, ఎన్నెన్ని గుటకాలు ఇవి తింటే ఎంత రుచిగా ఉంటుందంట, మత్తుగా కూడా ఉంటుందంట. తింటే బాగుండు.
ఏంటి, నేను నీకు కావాలా? నీకు కావాల్సినవన్నీ ఇస్తాను, కానీ గొంతు క్యాన్సర్తో చంపేస్తాను. మరి నన్ను తినడానికి వస్తావా?
ఓలమ్మ, అంత మాట అనేసావు. నేను ఇంజనీర్ కావాలనుకుంటుంటే నువ్వు నన్ను గొంతు క్యాన్సర్తో చంపేస్తానంటే నీ దగ్గర నేను ఎందుకు వస్తాను? నువ్వు పో తల్లి.
చూసారా పిల్లలు, మీరు చదువుకోవాల్సిన సమయంలో వ్యసనాలకు లోనైతే ఎన్ని రోగాలు వస్తాయి, మీ జీవితాలు ఎంత చీకటిమయం అవుతాయి, అర్థమైందా? ఇక నుంచి అయినా చక్కగా చదువుకొని గురువుల మాటలు, తల్లిదండ్రుల మాటలు వినండి. మీ జీవితాలను వెలుగుమయం చేసుకోండి. భగవంతుడు మనకిచ్చిన జీవితాన్ని ఉన్నతంగా నిలబెట్టుకోండి.
వ్యసనాలు వద్దు, చదువులు ముద్దు.
చీకటి బ్రతుకులు వద్దు, వెలుగుల జీవితం ముద్దు.
తప్పటడుగు వేయొద్దు, జీవితాన్ని నాశనం చేసుకోవద్దు.
మత్తులు.